ఈ హెయిర్ డే ఒక్కసారి మన జుట్టుకు అప్లై చేయటం వల్ల సంవత్సరం అంతా కూడా జుట్టు అనేది నల్లగానే ఉంటుంది. మళ్ళా కూడా మనం హెయిర్ డే అప్లై చేయాలని అవసరమే ఉండదు. హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఈరోజు కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. పవర్ఫుల్ హెయిర్ డే ఎందుకన్నానంటే ఇందులో అయితే కనుక ఒక పవర్ఫుల్ అయిన పూలు అనేది యాడ్ చేసినాను. ఈ పూలు యాడ్ చేయటం వల్ల మన జుట్టు అంతా కూడా నల్లగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా జుట్టు తెల్లగా అవుతానే మళ్ళీ నెలకు ఒకసారి లేదా రెండు వారాలకు ఒకసారి అనేది అప్లై చేసుకుంటూ ఉంటాం. సో ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల సంవత్సరం అంతా కూడా మనకు జుట్టు అనేది నల్లగా ఉంటుంది. సో తెల్లగా మారదు. తప్పకుండా ఈ హెయిర్ డే ట్రై చేయండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే కనుక మనము ఫ్రెష్ గోరింటాకు అయితే తీసుకోవాలి. ఫ్రెష్ గోరింటాకే తీసుకోండి. ఒకవేళ మీకు అందుబాటులో లేదంటే కనుక పౌడర్ అనేది తీసుకోండి. ఫ్రెష్ గోరింటాకు ఉంటేనే మంచిది ఈ హెయిర్ డేకి అయితే కనుక. తప్పకుండా ఫ్రెష్గా ఉండే గోరింటాకు తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ మాదిరిగా అయితే మనం ఫ్రెష్ గోరింటాకు అయితే ఒక పిరికెడంతా తీసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అంతా కూడా వేసేసుకోవాలి. సో ఏమన్నా డస్ట్ ఉంటే కనుక వాష్ చేసుకోండి, లేదంటే అలాగైనా వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉండే పుదీనా వచ్చేసి ఒక ఐదారు కొమ్మలు అనేది ఇంత తీసుకొని కడిగేసుకొని వేసుకోవాలి. పవర్ఫుల్ అయిన పూలు అని చెప్పినా కదా, ఇక్కడ చూపించే పూలేనండి. సో మేమైతే కనుక గణేష పూలు అంటాము. మీరు ఏం పేరు పిలుస్తారో నాకు తెలియదు. మేమైతే కనుక గణేష పూలు అంటాము. సో ఈ గణేష పూలు అయితే ఈ మాదిరిగా తీసుకోవాలి. పూలు మాత్రమే తీసుకోవాలండి, కొమ్మలు అయితే తీసుకోకూడదు. ఈ పూలు వల్ల మనకు జుట్టు అనేది నల్లగా మారుతుంది. జుట్టు అనేది మనకు ఒత్తుగా ఉంటుంది, అలాగే షైనీగా ఉంటుంది. ఎండకు పోతే మనకు మంచి షైనీగా కనపడుతుంది మన జుట్టు అనేది. గణేష పూలు వేసేసుకొని ఫ్రెష్ కరివేపాకు ఒక ఐదు రెమ్మలు అనేది వేసుకొని కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా పేస్ట్ అనేది చేసేసుకోవాలి. సో గణేష పూలు అందరికీ అందుబాటులో ఉంటాయి. తప్పకుండా ఈ పూలతో ఈ హెయిర్ డే ట్రై చేయండి. ఈ మాదిరిగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుంటే మనకు స్మూత్గా ఉంటుంది మన జుట్టుకు అప్లై చేసుకునేటప్పుడు. సో అందుకని ఈ మాదిరిగా అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అనేది వేసుకోకూడదు, కొద్దిగానే నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా మనం పేస్ట్ చేసుకుంటే మనం ఈ మాదిరిగా ఫిల్టర్ చేసుకోవడానికి బాగుంటుంది ఈజీగా. ఫిల్టర్ చేసుకునే కూడా మనకు ఆ జ్యూస్ వచ్చేసి చిక్కగా ఉండాలి. సో అందుకని మనం నీళ్ళు అనేది తక్కువ వేసుకోవాలి. మళ్ళీ కూడా మనం స్పూన్తో ఈ మాదిరిగా ఫ్రెష్ చేసినామంటే అందులో ఉండే జ్యూస్ అంతా కూడా కిందికి అనేది వచ్చేస్తుంది ఆ బౌల్లోకి. చూడండి, ఈ మాదిరిగా మొత్తం కూడా వచ్చేసింది. ఈ మాదిరిగా చిక్కగా ఉండాలి మనకు జ్యూస్ అనేది. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు జ్యూస్ అనేది రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత చిక్కగా ఉందో, వీడియోలో చూపించే మాదిరిగా ఇట్టుండాల. జ్యూస్ తీసుకుంటే చిక్కగా ఉండాల.
ఇప్పుడు ఇనుము కడాయి అనేది తీసుకొని ఒక రెండు స్పూన్లు వచ్చేసి బింగరాజ్ పౌడర్ అనేది వేసుకోవాలి. బింగరాజ్ పౌడరు మన జుట్టుకు వచ్చేసి చాలా మంచిది. జుట్టు నల్లగా మారుతుంది, జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఇంకొక పౌడర్ వచ్చేసి బ్రహ్మి పౌడర్ అండి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ఈ పౌడర్ అయితే తీసుకోవాలి. బ్రహ్మి పౌడర్ చాలా మంచిది మన జుట్టుకు అనేది. జుట్టు అనేది మనకు బ్లాక్గా మారుతుంది, అలాగే మన జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో తప్పకుండా ఈ బ్రహ్మి పౌడర్ అనేది తీసుకోండి. జ్యూస్ అంతా కూడా వేసేసుకున్నాక ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి మనకు జ్యూస్ అనేది. మనం రెండు రెండు స్పూన్లు అనేది తీసుకున్నాము. బింగరాజ్ పౌడరు రెండు స్పూన్లు, బ్రహ్మి పౌడర్ వచ్చేసి రెండు స్పూన్లు. సో నాలుగు స్పూన్లకు మనకి ఈ జ్యూస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ గట్టిగా ఉండదంటే కనుక మీరు ఇంకా ఫిల్టర్ చేసి మనం పక్కన పెట్టింటాం కదా, అందులో కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని జ్యూస్ అనేది కొద్దిగా తీసుకొని ఆ జ్యూస్ మాత్రమే వేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ మాదిరి కలిపేసి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసేలా. ఒక అర్ధ గంట సేపు ఉన్నిచ్చిన చూడండి కలర్ అనేది మారింది. మీకు ఒకవేళ టైం ఉంటే కనుక నైట్ కలుపుకొని పొద్దున్నే అనేది జుట్టుకు అనేది అప్లై చేసుకోండి. లేదంటే ఈ మాదిరిగా ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత జుట్టుకు అనేది అప్లై చేసుకోండి. మళ్ళీ ఒకసారి స్పూన్తో కలిపేసుకొని ఈ మాదిరిగా బౌల్లోకి అనేది వేసేసుకోవాలి మొత్తం కూడా. సో మొత్తం కూడా వేసేసుకున్నాక ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై అండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. సంవత్సరం అంతా కూడా మీరు జుట్టుకు అనేది హెయిర్ డై అప్లై చేయాలని అవసరమే ఉండదు, అంత నల్లగా ఉంటుంది. జుట్టుకు వచ్చేసి ఆయిల్ లేకుండా చూసుకోండి. మొత్తం కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలి. మన వీడియోస్ ఇంకా మీరు ఎవరన్నా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఈ హెయిర్ డై వచ్చేసి బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయవచ్చు. తప్పకుండా ఈ మాదిరిగా అయితే ట్రై చేయండి. మొత్తం కూడా అప్లై చేసేసుకున్నాక కరెక్ట్గా ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదండి, ఆ షాంపూతో అయితే వాష్ చేసేసుకోవాలి. సో కరెక్ట్గా మనం ఈ మాదిరిగా హెయిర్ డే అంతా అప్లై చేసేసినాక ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేయాలి. వారానికి ఈ మాదిరిగా రెండు సార్లే ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, సంవత్సరం అంతా కూడా జుట్టు అనేది నల్లగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.